రాష్ట్రంలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వనదుర్గా దేవస్థానం. భక్తుల కొంగు బంగారంగా, భక్తుల ఇలవేల్పుగా వనదుర్గమ్మను కొలుస్తారు. జనజాతరకు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా అన్ని ప్రభుత్వ శాఖలు ఏర్పాట్లు చేస్తున్నారు. మెదక్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మంచినీరు, పారిశుద్ధ్యంపై ఎటువంటి అవాంతరాలు రాకుండా చూసుకోవాలని సూచించారు. జిల్లా ఎస్పీ ఉదయకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, ఇతర సిబ్బంది పగడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా కుల్చారం, పాపన్నపేట వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు పార్కింగ్ స్థలం కేటాయించారు. అదేవిధంగా అమ్మవారి దర్శనానికి వచ్చే ప్రజా ప్రతినిధులకు ప్రత్యేక పాసులు జారీ చేశారు. శివరాత్రి సందర్భంగా ఉదయం ఎనిమిది గంటల నుండి పూజలు ప్రారంభమవుతున్నాయి. భక్తుల కోసం మినరల్ వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేశారు. నదీ స్నానాలు ఆచరించే భక్తుల కోసం వివిధ ప్రాంతాల్లో స్నానఘట్టాలు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా మన రాష్ట్రం నుండి కాకుండా మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ జిల్లాల నుంచి అధిక సంఖ్యలో రానున్నారు. మూడు రోజుల పాటు ఎంతో వైభవంగా జనజాతర అశేష జన వాహిని మధ్య కనుల పండుగ జరగనుంది.
దేవస్థానం నందు ఇరవై ఆరో తారీఖు నాడు మహాశివరాత్రి ఉదయం అమ్మవారికి అభిషేకంతో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఉ- ఉదయం చండీయాగం మన దేవస్థాన హోమశాల యందు చండీయాగం జరుగుతుంది. ఇరవై ఏడో తారీఖు నాడు బండ్లు తిరుగుతాయి. ఇరవై ఎనిమిది నాడు రథోత్సవం ఉంటుంది. ఈ మూడు రోజుల కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించుటకు దేవస్థానం నుంచి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.